ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, తులారాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, ఈ రోజు ఈ అద్భుతమైన వీడియోలోకి మిమ్మల్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. మరియు స్నేహితులారా, మీరు ఎన్నో కష్టాలను, బాధలను, ఇబ్బందులను ఎదుర్కొన్నారు. చాలా మందితో అవమానాలు కూడా పడ్డారు. ఈ వ్యక్తిగత విషయాలు కూడా చాలా అంటే చాలా పెద్ద కష్టాలను మరియు బాధలను, అంతేకాకుండా కన్నీళ్లను కూడా తీసుకువచ్చాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ముగిసిపోతున్నాయి. ఈ గొప్ప క్షణంలో అనగా ఈ రోజు మీ జీవితాన్ని మార్చబోయే విషయాలను చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరియు స్నేహితులారా, మా ఛానల్ ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై భగవాన్, జై మాతాజీ, జై దుర్గామాత అని ఈ శక్తివంతమైన నామాలు మీ జీవితంలో కొత్త ఆశలను నింపుతాయి. జీవితంలో ఇప్పుడు ఒక పెద్ద మార్పు, ఒక కదలిక మొదలు కాబోతుంది. ఇది మీ కళ్ళల్లో కూడా ఊహించని ఒక కొత్త ప్రయాణం అని చెప్పవచ్చు. చాలా కాలం అయితే మీ జీవితంలో చాలా నాటకాలు నడిచాయి. గతంలో జరిగిన అన్ని సంఘటనలు ఇప్పుడు ఒక ముగింపుకైతే చేరుకున్నాయి. మనసుకు కూడా చాలా ప్రశాంతత, చల్లదనం లభిస్తుంది. స్నేహితులారా, మీరు మీ మనసులో ఒక కొత్త శాంతిని అనుభవిస్తూ ఉంటారు. అయితే ఇక గ్రహ గోచారాలు ఏది కోరుకుంటే అదే మీకు జరుగుతుంది. మీరు ఇకపై మీ జీవితాన్ని నియంత్రించలేరు. కానీ గ్రహాలు మీకు మంచిని చేస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మొదలయ్యే ఈ కదలికలు, ఈ మార్పులు అందరినీ ఆశ్చర్యపరిచి వారి మాటలను కట్టడి చేస్తాయి. మీ శత్రువులు కూడా మీ మార్పుల ముందు నిలబడలేరు. ఇది వరకు ఎవరి అహంకారము చెల్లలేదు, ఎవరి మొండి పట్టుదల నెగ్గలేదు. ఇకపైన ఇదే జరుగుతుంది. మీ మొండితనం వల్ల మీరు కోల్పోయిన వాటినన్నిటిని కూడా ఇప్పుడు తిరిగి పొందుతారు. నిజానికి మనసుకు ఏ కారణం వల్ల ఈ ప్రశాంతత లభించిందో తెలిస్తే మీరైతే నిజంగా ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ఇది మీ జీవితంలో జరిగిన ఒక గొప్ప మార్పు అని కూడా తెలుస్తుంది. కానీ ఈ వీడియోని చూడడంలో మీరు కొద్దిగా ఆలస్యం చేసినా మీరు తెలివైన వారైనప్పటికీ ఒక మూర్ఖుడిలా ప్రవర్తిస్తారు. సమయానికి ఈ వీడియో చూడడం మీ జీవితానికి చాలా ముఖ్యమైనది. అవును మిత్రులారా, దయచేసి నా మాటలను తప్పుగా అనుకోకండి. మేము మీ మంచి కోసమే ఈ విషయాలను చెప్తున్నాము. మీరు మీరు మాత్రమే కాదు, ఎవరైతే తమ వస్తువులను దుర్వినియోగం చేసుకుంటారో వారు కూడా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే వారి తప్పుడు పనులు ఇప్పుడు వారిని ఇబ్బందుల్లోకి నెడతాయి కాబట్టి వారు చేసే ఏ తప్పులైతే ఉన్నాయో వాటి వల్ల వచ్చే ప్రయోజనాలు వారిని చాలా ఇబ్బంది పెడతాయి. ఈసారి ఈ వీడియో గ్రహాల ప్రణాళికలతో ప్రత్యేకంగా మీకోసం తయారు చేయబడింది. ఈ ప్రణాళిక మీ అదృష్టాన్ని మార్చడానికి వచ్చింది. ఈ ప్రణాళిక తమను తాము ఈ ప్రపంచానికి రాజులని భావించే వారి మాటలను కట్టడి చేస్తుందన్నమాట. వారి అహంకారం ఇప్పుడు ముగిసిపోతుంది. ఇక చెప్పాలంటే తమ మనసు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించి దురాశతో కళ్ళు మూసుకున్న వారిని ఈ మార్పులు ప్రభావితం చేస్తాయి. వారు ఇప్పుడు తమ తప్పులను తెలుసుకుంటారు. మనసుకు ప్రశాంతత లభించినప్పుడు అది పని చేయడం ఆగిపోతుంది. వారు తెలుసుకుంటారు కూడా, వారు చేసిన తప్పులు ఇప్పుడు వారిని బాధ పెడతాయి. స్నేహితులారా, ఈ జ్యోతిష కార్యక్రమం మీకు ఒక గొప్ప ఆత్మ గౌరవం శక్తినిస్తుంది. ఇది మీ ఆత్మ విశ్వాసాన్ని కూడా పెంచుతుంది. దీని ద్వారా మీరు వినే ప్రతి మాట కూడా మీ మనసులో ఒక స్పష్టమైన చిత్రంగా ముద్రించబడుతుంది. ఇది మీ భవిష్యత్తుకు ఒక స్పష్టమైన మార్గాన్ని కూడా చూపిస్తుంది. అందుకే మీకు వీలైనంత ఒక పని తప్పకుండా చేయండి. ఈ వీడియోలోని విషయాలను ఇతరులతో చర్చించకుండా ఉండండి. ఈ గొప్ప జ్ఞానాన్ని మీకోసం మాత్రమే ఉంచుకోండి. మీ పొరుగువారు మీ మాటలు వినడానికి ప్రయత్నించినా ఈ రహస్యాన్ని వారి నుండి దూరంగా ఉంచండి. ఈ రహస్యాన్ని బయట పెట్టడం మీకు మంచిదైతే కాదు. కేవలం ఇది కేవలం అంటే కేవలం మీకోసమే ఉద్దేశించబడినది. ఇది మీ జీవితాన్ని మాత్రమే మెరుగుపరుస్తుంది. మీరు దీనిని ఒక స్వీట్ గా భావించి అందరికీ పంచిపెడితే గ్రహాల ప్రభావం మీకు అంతగా ప్రయోజనం కలిగించకపోవచ్చు. మీ అదృష్టం ఇతరులకు పంచుకోదు. అవును స్నేహితులారా, అన్ని విషయాలను బయట పెట్టే ముందు నేను మిమ్మల్ని ఒక చిన్న విజ్ఞప్తి అయితే కోరుతున్నాను. ఇది మీ పట్ల మాకున్న ప్రేమని గుర్తుంచుకోండి. మీరు దుర్గామాత లేదా మీ అమ్మ పాదాలకు నమస్కరిస్తే, ఇద్దరిని ప్రేమిస్తే అమ్మ పేరు మీద ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై మా దుర్గా అని తప్పకుండా రాయండి. ఈ ప్రేమను, భక్తిని చూపించండి. ఇది మీ కుటుంబాన్ని సుఖంగా ఉంచుతుంది, ఉన్నతిని సాధిస్తారు. మీ కుటుంబం కూడా చాలా మంచి ప్రయోజనాలు అయితే పొందుతుంది. మీ కుటుంబాన్ని దుర్గామాత ఆశీర్వదిస్తుంది. కాబట్టి కామెంట్ చేయడాన్ని మాత్రం మర్చిపోకండి. మీరు మాతృదేవతకి కృతజ్ఞతలు తెలపండి. స్నేహితులారా, మీరు ఒక విషయాన్ని గమనించి ఉంటారు. మనిషి తన మెదడును ఎక్కువగా ఉపయోగించకూడదు. ఎందుకంటే ఎక్కువ ఆలోచనలు మనసుకు అలసటను కలిగిస్తాయి. లేకపోతే తరువాత బాధపడవలసి వస్తుంది. మీరు మీ నిర్ణయాల గురించి పశ్చాత్తాపడవచ్చు. మనం విజయం సాధించే చోట మాత్రమే మన మెదడును ఉపయోగించాలి. మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించండి. తప్పుడు పనులలో మెదడు పెడితే మన సమయం వృధా అవుతుంది. మరియు అంతేకాకుండా మనం కూడా చాలా బాధపడవలసి వస్తుంది. ఎన్నో అవకాశాలు మీ చేజారిపోవచ్చు. చాలా సార్లు కొందరు ఆలోచించకుండా, అర్థం చేసుకోకుండా త్వరగా నిర్ణయాలైతే తీసుకుంటూ ఉంటారు. వారు తొందరపాటు నిర్ణయాలు వారినైతే చాలా ఇబ్బందుల్లోకి తోసేస్తూ ఉంటాయి. వారి తెలివితేటలను తప్పుడు పనుల చోట ఉపయోగిస్తూ ఉంటారు. దీనివల్ల అయితే వారికి ఏమీ లభించదు. కానీ తరువాత వారు తప్పకుండా బాధపడతారు. వారు తమ పొరపాటు గురించి తెలుసుకుంటారు. అందుకే ఈ కలియుగంలో ఇలా చెప్పబడింది, మీరు చేసే ఏ పనైనా సరే ఇతరులు మిమ్మల్ని పొగిడేలాగా, మీ పేరు నిలిచిపోయేలాగా ఉండాలని గుర్తుంచుకోండి. మీ గొప్పతనం అందరికీ తెలుస్తుంది. కానీ ఒక సంకేతం మాకు లభిస్తుంది. అదేంటంటే మీరు మరియు కొంతమంది వ్యక్తులైతే ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని మీకు చెప్పబడింది.
మీ చుట్టూ ఉన్న ప్రమాదాల గురించి జాగ్రత్తగా ఉండండి. తమ మెదడును తప్పుడు పనులకు ఎక్కువగా ఉపయోగించేవారు ఇప్పుడు చాలా జాగ్రత్త పడాలి. వారి తప్పుడు ఆలోచనలు ఇప్పుడు వారికి సమస్యలు తెస్తాయన్నమాట. గ్రహాలు చెప్తున్నాయి, మీరు ఇప్పటికే అలాంటి మార్గాలను వదిలేయండి. లేకపోతే రాబోయే రోజులలో మీ జీవితంలో ఎన్నడూ లేని విధంగా మీరు చాలా బాధపడవలసి రావచ్చు. ఈ బాధ ఎంతగా ఉంటుందంటే మీరు ఎవరి సహాయం కూడా తీసుకోలేనంతగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఈ కష్టాలను ఎదుర్కొంటూ ఉండాలి. మరి స్నేహితులారా, నేను మిమ్మల్ని భయపెట్టడం లేదు. నేను మీకు ఒక హెచ్చరికను మాత్రమే ఇస్తున్నాను. నేను చెప్పేదేమిటంటే, ఎవరైతే అహంకారంతో ఉంటారో, అహంకారంతోనే తాము కోరుకున్నది సాధిస్తారో, ముందు వెనక ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారో వారు తమ అలవాటునైతే మార్చుకోవాలి. వారి మొండితనం అయితే ఇప్పుడు వారికైతే చాలా చెడ్డగా ఉంటుంది. లేకపోతే ఈ అలవాటు మిమ్మల్ని చాలా కింద పడేస్తుందన్నమాట. మీరు ఈ అలవాటు వల్ల అన్నిటిని కోల్పోవచ్చు. ఈ విషయం నేను నా సొంతంగా చెప్పడం లేదు. స్వయంగా మా దుర్గామాత మరియు గ్రహ గోచారాలు నాకు ఇచ్చిన సమాచారాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇది ఒక దైవిక సందేశం అని గుర్తుంచుకోండి. మీరు ఒక విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఈ తెలివి, ఈ మెదడు మనిషికి చాలా ముఖ్యమైనవి. ఇది మీ గొప్ప ఆస్తి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది తెలివైన వారు తమ తెలివిని సరైన చోట ఉపయోగించుకొని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. వారు సమాజంలో కూడా గౌరవం పొందుతారు. వారు ఎంత పెద్దవారవుతారంటే ప్రజలు వారిని చూడడానికి తలెత్తి చూడవలసి వస్తుంది మరియు వారు ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారనమాట. మనిషి తన తెలివైన పనుల ద్వారానే ఏదైనా చేయగలుగుతాడు. ఈ తెలివిని ఉపయోగించి మీ జీవితాన్ని మార్చుకోండి. కానీ మీరు మీ తెలివిని, మీ ఆలోచనలను తప్పుడు పనులకు ఉపయోగిస్తే నష్టపోయేది మీరు మాత్రమే. మీరు మీ చేతులతో మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. బహుశా మీరు నా మాటలను అర్థం చేసుకుంటున్నారో లేదో నాకైతే తెలీదు. మీరు ఈ మాటలను మీ మనసుతో తీసుకోండి. కానీ నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మీరు విన్నా వినకపోయినా సరే రాబోయే కొన్ని రోజులలో అయితే మీరు జీవితంలో ఏదో ఒకటి చేయాలి. మీ జీవితానికి ఒక కొత్త మార్గాన్ని అయితే ఎంచుకోండి. కానీ అది మిమ్మల్ని బాధపడేలా చేయకూడదని చెప్తున్నాము. మీరు చేసిన పనుల గురించి మీరు గర్వపడాలి, కానీ దానికి బదులుగా మీరైతే బాధపడకూడదు. స్నేహితులారా, మీ పేరు ప్రజల నోళ్లలో నిలిచేలా ఉండాలి. మీ కీర్తి కూడా నాలుగు వైపులా వ్యాపించాలన్నమాట. దుర్గామాత ఈ గ్రహాల స్థితిలో ఉన్నంత వరకు మీరు ఇంతకు ముందు ఎప్పుడు చేయని పనులను చేయడానికి ప్రయత్నించాలి. ఇది మీ కలలను నిజం చేసుకునే సమయమని చెప్పవచ్చు. ఎలాంటి తప్పుడు పనులు చేయవద్దు, ఎందుకంటే అలాంటి వాటికి దూరంగా ఉండాలి. అవి మీ జీవితానికి శాపాన్ని తెస్తాయి. స్నేహితులారా, మీరు గతంలో చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. ఇది కేవలం మాటలైతే కాదు, మీ హృదయానికి బాగా తెలిసిన నిజం. మీరు కళ్లతో చూసిన కన్నీళ్లు, అనుభవించిన బాధలు, మోసాలను మీకే కాదు మీ చుట్టూ ఉన్న వారికి కూడా అర్థమయ్యేలా చెప్పలేకపోయారు. మీరు చాలా నిజాయితీగా మంచి మనసుతో ఇతరుల పట్ల ప్రేమనైతే చూపిస్తారు. మీ పవిత్రమైన మనసుతో అందరినీ నమ్మారు. కానీ చాలా మంది మీలోని ఈ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని చాలా అంటే చాలా మోసం చేశారు. ఇది మిమ్మల్ని చాలా బాధ పెట్టింది. మీరు మీ జీవితంలో చాలా సార్లు మీ కుటుంబం కోసం, మీ బంధువుల కోసం మరియు మీ స్నేహితుల కోసం కూడా ఎన్నో త్యాగాలనైతే చేశారు. వారందరూ కూడా నా వాళ్లే అనుకొని ఎంతో మురిసిపోయేవాళ్ళు. కానీ అందుకు ప్రతిఫలంగా మీరు కేవలం నిరాశను, బాధను మాత్రమే పొందుతున్నారు. ఎందుకంటే మీరు వారి ఆనందం కోసం మీ ఆనందాన్ని పణంగా పెట్టారు. చాలా సందర్భాల్లో కూడా మీరు ఇతరుల నుండి సహాయం కోరినప్పుడు వారు మిమ్మల్ని పట్టించుకోలేదు. మిమ్మల్ని అయితే ఒంటరిగా వదిలేశారు. మీరు కోరుకున్న ఒక చిన్న సహాయం కూడా మీకైతే లభించలేదు. ఎందుకంటే వారు మీ నుంచి ఏదైనా తీసుకుందామని చూసేవాళ్లే తప్ప మీకు సహాయం చేయాలని వారికైతే ఎప్పుడూ అనిపించలేదు. స్నేహితులారా, మీకు తెలుసు, మీరు మీ జీవితంలో చాలా బాధపడ్డారు. మీలోని సున్నితమైన మనసు వల్ల మీరు కన్నీళ్లైతే పెట్టుకున్నారు. ఎన్నో రాత్రుళ్ళు ఏడ్చారు, బాధపడ్డారు, ఎవరికి చెప్పుకోలేని కష్టాలను కూడా అనుభవించారు. మరియు రాత్రుల్లో నిద్ర లేకుండా గడిపారు కూడా. మీ గుండెల్లో నొప్పి, మాటల్లో చెప్పలేని ఏదో అసహనత మీ మీకైతే దాగి ఉంది. మీరు మీ జీవితంలో ఎన్నోసార్లు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేశారు. ఇది మీ హృదయాన్ని బాగా బాధించింది. మీరు పదే పదే అదే తప్పు చేసి మళ్ళీ మళ్ళీ నమ్మారు. మీరు ఒకసారి చేసిన వారిని దూరం పెట్టకుండా మళ్ళీ వారిని గుడ్డిగా నమ్మి వారికి సహాయం చేస్తూనే ఉన్నారు. ఇలా చేయడం ద్వారా మీ ప్రేమ జీవితంలో కూడా చాలా కష్టాలను కూడా చూశారు. మీ ప్రియమైన వారి నుండి అపార్థాన్ని, దూరాన్ని కూడా ఎదుర్కొన్నారు. మీ ప్రేమను వారు అంచనా వేయలేకపోయారు. మీరు మీ ప్రేమను ఎంతగా పంచినా అది మీకు తిరిగి రాలేదు. కానీ ఇప్పుడైతే ఈ కష్టాలన్నీ కూడా ముగిసిపోతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ గ్రహ గోచారాలు మారిపోయాయి. మీ జీవితంలో జరిగిన అన్ని మోసాలు, అపార్థాలు, బాధలు ముగిసిపోతాయి. దుర్గామాత మీ కష్టాలను చూసి ఇప్పుడు మీ జీవితంలో సంతోషంతో నిండబోతుంది. మీరు మీ జీవితంలో కోల్పోయిన గౌరవం, ఆత్మగౌరవం మరియు సంతోషం ఇప్పుడు తిరిగి పొందుతారు. మీ శత్రువులు ఇప్పుడు మీ పట్ల దయగా ఉంటారన్నమాట. లేదా వారు మీ జీవితం నుండి దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోతారు. మీరు మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభాన్ని చూస్తారు. ఇది మీ కన్నీళ్లకు, మీ బాధకు ఒక ముగింపని చెప్పవచ్చు. ఇకపై మీ జీవితంలో ఆనందంతో, ప్రశాంతతతో నిండిపోతుంది. స్నేహితులారా, ఇప్పుడు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీ మనసులోని ఆందోళనలు తొలగిపోతాయి. కాబట్టి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఎందుకంటే ఈ రోజు మీ జీవితం ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. ఇది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుందన్నమాట. ఇది ఒక అద్భుతం.
అదృష్టాన్ని పూర్తిగా మారుస్తుందని చెప్పవచ్చు. మీ అదృష్టాన్ని కొత్త శక్తి కూడా లభిస్తుంది. మీ మనసు ఎల్లప్పుడూ అస్థిరంగా ఉండేది, కానీ సమయం వచ్చింది మీరు మీ అంతర్గత ప్రశాంతతను తిరిగి పొందుతారనమాట. మీ మనసును ప్రశాంతంగా శాంతంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో జరగబోయే ఆట నిజంగా మీ ప్రపంచాన్ని పూర్తిగా మార్చబోతుంది. మీ చుట్టూ ఉన్న ప్రతీది కూడా ఇప్పుడైతే అంతా మారిపోతుంది. మీరు జీవితంలో ఎంత పరిగెత్తాలో అంత పరిగెత్తారు. మీ శ్రమకు ఎంత ఫలితం లభిస్తుంది. ఇబ్బందుల చుట్టూ ఎంత తిరగాలో కూడా అంత తిరిగేశారు. మీరు ఒంటరిగా అన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద మరియు భయంకరమైన మార్పు అయితే జరగబోతుంది. ఇది మీ జీవితానికి ఒక కొత్త దిశను ఇస్తుందన్నమాట. అది మీ ప్రపంచాన్ని, మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీ జీవితంలో ఒక కొత్త సూర్యోదయాన్ని చూస్తారు. అతిపెద్ద సంఘటన జరగబోతుంది. మీరు ఈ సంఘటన ఎప్పటికీ మర్చిపోలేరని నేనైతే హామీ ఇస్తున్నాను. ఇకపై మీ కళ్ళ నుండి దుఃఖపు కన్నీళ్ళైతే కాకుండా సంతోషపు కన్నీళ్లు అనగా ఆనంద బాష్పాలైతే వస్తాయి. మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. మీకు తెలుసు, మీరు జీవితంలో చాలా మానసిక ఆందోళనతో ఇబ్బంది పడ్డారు. మీ మనసులో ఎప్పుడూ ఒక భారం ఉండేది. నేను ఇంత చేసినా కానీ ఎవరికి ఏమి కాకుండా పోయానే, మరియు ఒంటరిగా మిగిలిపోయాను, ఎందుకు ఇలా జరుగుతుంది అని మీలో మీరు కుమిలిపోయేవారు. ఎందుకు బతుకుతున్నారో కూడా మీకే తెలియకుండా చాలా వేదన, బాధను అనుభవించారు. ఇలాగా మీ మనసులో ఎప్పుడూ ఒక భారం ఉండేదన్నమాట. కొన్నిసార్లు కుటుంబం గురించి కూడా చాలా ఆలోచించి, కుటుంబంలో కూడా వచ్చే చాలా సంఘటనల గురించి కూడా మీరు బాగా ఆలోచించేవారు. మరి కొన్నిసార్లు అయితే మీ ఉద్యోగం గురించి, ఉద్యోగం లేక కష్టపడుతూ ఎప్పుడు వస్తుందా ఈ ఉద్యోగం, ఎప్పుడు ఇలా నేను మంచిగా ఉంటానా, అందరిలా నేను ఎప్పుడు సంతోషంగా ఉంటానా అని మీలో మీరే కుమిలిపోతూ ఉండేవారు. కొన్నిసార్లు మీ వ్యాపారం గురించి కూడా చాలా బాధలు పడ్డారు. వ్యాపారంలో నష్టాలు వచ్చి, ఒక్కొక్కసారి కొన్ని ఇబ్బందులు వచ్చి చాలా అంటే చాలా సమస్యల గురించి కూడా చింతించారు. మీరు ఈ సమస్యలతో చాలా బాధపడ్డారు. ఏ పని చేయాలన్నా కూడా మీకు మనసు పెట్టలేకపోయేవారు. మీరు మీ ఆసక్తినంతా కోల్పోయేవారు. మీరు ఏం చేస్తున్నారో ఏం చేయడం లేదో కూడా మీకైతే అర్థం కాలేదు. మీ జీవితం గందరగోళంగా మారిపోయింది. మీ మనసు చాలా నిరాశగా, మీ ముఖం చాలా బాధగా ఉండేది. మీ ఉత్సాహం పూర్తిగా పోయేది. కానీ ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద సంఘటన జరుగుతుంది కాబట్టి మీ జీవితాన్ని మరియు భవిష్యత్తును రెండింటిని కూడా మార్చేస్తుంది. మీ జీవితానికి ఒక కొత్త మార్గం అయితే లభిస్తుంది. స్నేహితులారా, మీ ముఖంపై నిరాశ తొలగిపోతుంది. మీ ముఖంపై ఒక కొత్త చిరునవ్వు అయితే వస్తుంది. మీ మనసులోని ఆందోళన దూరం అవుతుంది. జీవితంలో ప్రశాంతత కోసం మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆ సమయం వచ్చేసింది. మీరు ఇప్పుడు నిజమైన ప్రశాంతతను అనుభవిస్తుంటారు. ఈ రోజు మళ్ళీ మెరుస్తుందన్నమాట. మీ జీవితం ఒక కొత్త వెలుగుతో నిండిపోతుంది. ఒక పెద్ద అద్భుతమైన మార్పు చోటు చేసుకుంటుంది. ఈ అద్భుతంగా మారిపోతుందన్నమాట.
ఈ రోజు మీ జీవితంలో సంతోషం చాలా అంటే చాలా రెట్లు ఎక్కువవుతుంది. అలాగే మీరు ఏడవడం మానేయండి, ఎందుకంటే ఇప్పుడు అత్యుత్తమ సమయం ఇప్పుడు మొదలైంది కాబట్టి మీ కలలు నిజం కాబోతున్నాయి. ఈ రోజు చాలా ప్రశాంతంగా మనసును నియంత్రించుకోండి. ఏ పనిలోనైనా ఎక్కువగా ఉత్సాహపడకుండా, ఎక్కువ కోపం తెచ్చుకోకుండా ఉండండి. సంతోషం తిరిగి వచ్చే సమయం మీ వద్దకు వస్తుంది. మీ జీవితం ఒక పండగలా మారిపోతుంది. అయితే మీరు ఒక విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మిమ్మల్ని ఉపయోగించుకోకుండా చూసుకోవాలి. మీ చుట్టూ మోసగాళ్లున్నారు. ఈ ప్రపంచంలో ప్రజలు ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. మీరు బలహీనంగా ఉంటే ప్రపంచం మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి కూడా ప్రయత్నిస్తుంది. కానీ మీరు ప్రపంచం మిమ్మల్ని ఉపయోగించుకునేంత బలహీనంగా ఉండకూడదు. ఎదుటివారు మిమ్మల్ని వాడుకునేంత విధంగా మీరైతే ఉండకూడదు. ఎందుకంటే మీరు మీ శక్తిని పెంచుకోవాలి. కాబట్టి ఈ రోజు ఈ విషయాలన్నీ ప్రత్యేకంగా గుర్తుంచుకోండి మరియు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఎప్పుడు అనుకున్న పనులు పూర్తి కావడం లేదని బాధపడతారు. మీ కలలు నిజం కాలేదు. మీ ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. మీరు ఎంత కష్ట ఫలితం లభించలేదు. మీ పనులలో ఇతరులు అడ్డంకులు సృష్టించారు. మీ శత్రువులు మీపై కుట్రలు పన్నారు. కొంతమంది వ్యక్తులు మీకోసం ముళ్ళగా మారారు. వారు మీకు కష్టాలను కలిగించారు. కానీ ఇప్పుడు మీ జీవితం నుండి అడ్డంకులన్నీ తొలగిపోతాయి కాబట్టి మీ మార్గం ఇప్పుడు స్పష్టంగా ఉంటుంది. మీ జీవితంలో ముళ్ళుగా ఉన్న వ్యక్తులు మీ ప్రపంచం నుండి, మీ జీవితం నుండి కూడా చాలా దూరం అవుతారు. మరియు స్నేహితులారా, ఈ సమయంలో మీ కుటుంబంలో కలహాలు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరగవచ్చు. అయితే మీ తెలివితేటలతో ఈ సమస్యను పరిష్కరించగలుగుతారు. మీరు ఈ సమస్యను తేలికగా పరిష్కరిస్తారు. మీరు మీ కుటుంబంపై ఎక్కువ శ్రద్ధ పెడితే బహుశా ఈ గొడవలు తలెత్తకుండా ఉంచుతారు. మీ కుటుంబ సభ్యులతో సమయం గడపండి. మీలోని అదనపు శక్తి వల్ల మీరు ప్రతి పనిని చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు ఉత్సాహంగా ఉంటారన్నమాట. మీరు మీ ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం మీకు మంచిది. మీరు పెట్టుబడుల నుండి లాభం పొందుతారు. మీరు ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కూడా మీకు ముఖ్యమైన సమాచారం అయితే లభిస్తుంది. కొత్త జ్ఞానాన్ని పొందుతారు. కొంతమంది ప్రత్యేక వ్యక్తులతో మీ పరిచయం ఏర్పడుతుంది. ఇది మీ జీవితానికి ఒక కొత్త దిశనిస్తుందన్నమాట. ఇది మీ వ్యాపారానికి కూడా ప్రయోజనం కలిగిస్తుంది. స్నేహితులారా, మీరు ఈ రోజు వరకు పడిన బాధలు, కష్టాలు ఇకపై ఉండవు. ఈ కొత్త ప్రారంభం మీ జీవితంలో ఇప్పుడు ఒక శుభగడియ. దుర్గామాత ఆశీర్వాదంతో మీరు కోల్పోయిన ఆనందం, గౌరవం మరియు నమ్మకం తిరిగి పొందుతారు. మీ జీవితంలో ఎదురైన మోసాలు, కష్టాలు అన్నీ కూడా ముగిసిపోతాయి. తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.